హాయ్ అండి, నమస్తే. నేను మీ మణిమాల. Welcome back to మా ఇంటి telugu vlogs. ఈరోజు వచ్చేసి మనం పిల్లలకే కాదండి, పెద్దవాళ్ళం కూడా చాలా ఇష్టంగా తినే పిజ్జా అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. అందుకని పిజ్జా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. అలాగే పిజ్జా బేస్ అండ్ పిజ్జా తయారీ ఎలాగో చూసేద్దామా, మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. అలాగే నా ఛానల్ని ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
అయితే మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా ఒక పెద్ద బౌల్ తీసుకోండి. అందులో నేనైతే ఒక కప్పు మైదా వేసుకుంటున్నాను. నేను చేసేది ఓన్లీ ఒక్క పిజ్జా మాత్రమే అండి. ఒక కప్పు మైదా తీసుకుంటున్నాను. అందులో వచ్చేసి two tablespoon sugar add చేసుకోండి. తర్వాత పాలు, తగినన్ని పాలండి. లైట్గా గోరువెచ్చగా ఉండాలి పాలు. లైట్గా రూమ్ టెంపరేచర్ ఉండేలాగా చూసుకోండి. ఆ తర్వాత ఒక బౌల్ పాలు పోసిన తర్వాత నీళ్ళు యాడ్ చేసుకుంటూ మనం పిండిని కలుపుకోవాలి. తగినన్ని నీళ్ళు చూసుకొని మెత్తగా చపాతీ ముద్దలా గట్టిగా కాకుండా సాఫ్ట్ పిండిలాగా సాఫ్ట్ ముద్దలా కలుపుకోవాలి. మళ్ళీ మరీ గట్టిగా ఉంటే మనకి పిజ్జా బేసు బాగా గట్టిగా ఉంటుందండి, లోపల పిండి పిండిగా ఉంటుంది మనకి పిజ్జా రెడీ అయిన తర్వాత కూడా. అందుకని ఇలాగా మెత్తగా సాఫ్ట్గా ఉండేలా చూసుకోండి. లంప్స్ లేకుండా, ఉండలు అవి ఏమీ లేకుండా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా సాఫ్ట్గా ఉండాలండి పిండి వచ్చేసి. చూసారా ఎలా ఉందో? ఇలాగా లూజ్గా ఉండాలి, మరీ గట్టిగా ఉండకూడదు. మనకి ఇలా ఉంటేనే చక్కగా పొంగి ఈస్టు ఈస్ట్ వేయడం వల్ల మనకి పిండి చాలా బాగా పొంగుతుందండి. ఈస్ట్ లేకుండా చేయడం అంటే మనకి చపాతీలాగా ఉంటుంది కానీ అంత బాగా రాదు. అందుకని ఈస్ట్ కంపల్సరీగా ఉంటే బాగుంటుంది పిజ్జా బేస్లో. ఇదిగో చూసారా ఎలా ఉందో సాఫ్ట్గా. ఇలా పైకంటే మన ఫింగర్తో పాటు అలా లేచి ఉండేటట్టుగా కలుపుకోవాలి. సాగుతూ ఉండాలి పిండి, గట్టిగా చపాతీ పిండిలాగా అస్సలు కలుపుకోకూడదండి. పిండి కలిపిన తర్వాత పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడైతే ఒక పెద్దది వెడల్పాటి పాత్ర తీసుకోండి. అందులో నేనైతే ఒక కప్పు సాల్ట్ వేస్తున్నాను. వేసాక కింద ఒకటి స్టాండ్ లాగా ఒకటి పెట్టేసుకోండి. ఆ తర్వాత మనం ఇందాక తయారు చేసుకున్న పిజ్జా బేస్ని ఇలా ఒక ప్లేట్కి కోట్ చేసుకొని పిండిని నెయ్యి అప్లై చేసుకొని ఆ తర్వాత ఇది అప్లై చేసుకోండి. చపాతీ బేస్ పెట్టేసుకోండి. తర్వాత నేను పిజ్జా సా పిజ్జా సాస్ వేస్తున్నాను. పిజ్జా సాస్ అంటే తెలుసు కదా, బయట మనకి మార్కెట్లలో దొరుకుతుంది పిజ్జా సాసు. ఆ తర్వాత వచ్చేసి బటరు ఒక టూ క్యూబ్స్ వేసాను. అలాగే క్యాప్సికమ్, ఆనియన్స్ వేస్తున్నాను. మీరైతే కార్న్ అవి కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టం అండి. నేనైతే క్యాప్సికమ్, ఆనియన్స్ మాత్రమే వేసాను. ఇప్పుడు వచ్చేసి ఇవి పన్నీర్ పీసెస్. నేనైతే కొంచెం పన్నీర్ పెద్దగానే కట్ చేశానండి. మా పిల్లలకి ఇలా అంటే ఇష్టం అండి, అందుకని కొంచెం పెద్దది పీసెస్ కట్ చేసుకున్నాను. ఇవి వచ్చేసి చీజ్ క్యూబ్స్. ఇలా చిన్న చిన్న పీసెస్ చేసేసి అక్కడక్కడ వేసేస్తున్నాను పిజ్జా మీద. ఇది వచ్చేసి మోజరిల్లా చీజ్ అండి. మొత్తం నేను తురిమేసి పెట్టుకున్నాను, అదంతా పైన వేసేసాను. మా ఇంట్లో చీజ్ ఎక్కువ తింటారండి, బాగా ఇష్టం పిల్లలకి, అందుకని నేను చీజ్ కొంచెం ఎక్కువగానే వేసాను. ఆ తర్వాత మిక్స్డ్ హర్బ్స్ వేసాను. ఆ తర్వాత రెడ్ చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసాను. ఇక ఆ తర్వాత స్టవ్ వెలిగించుకొని పాత్ర పెట్టేసుకొని సాల్ట్ లైట్గా వేడెక్కిందా, కొంచెం లైట్గా మనకి వేడి తగులుతుంది అనుకున్నప్పుడు మనం తయారు చేసుకున్న పిజ్జాని దాంట్లో పెట్టేసేసి ఉంచాలండి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత తీస్తే ఇదిగో చూడండి ఎలా వస్తుందో పిజ్జా. చూసారా ఎంత బాగుందో, చీజీ చీజీగా ఎట్లా ఎంత బాగుందో చూడండి. పిల్లలకి ఎంతో ఇష్టం అండి, ఇష్టంగా తింటారు. పిల్లలే కాదు మనకు కూడా తింటాం, అంత బాగుంటుంది పిజ్జా. పిల్లలకే కాదండి మనకు కూడా నచ్చుతుంది. సో అందుకే మీరు కూడా ఇంట్లో తయారు చేసేసుకోండి.
మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. Please like, share, subscribe to my channel.
Please like.